సభకి నమస్కారం అదే వేదిక మీద వేదికను అలంకరించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలకు బిజెపి ఎమ్మెల్యేలకు రాష్ట్ర నాయకులకు ఎంపీలకు రాజ్యసభ సభ్యులు నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ రోజు మన అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద సభ పెట్టడం కూడా అదృష్టంగా కూడా ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహైదు నెలల్లోనే సూపర్ సిట్స్ పథకాల్లో మనం అమలు చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు చాలా లక్షలాది మందితో ఇక్కడ అనంతపురం నడి కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మహిళకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం రోజు మనకి ఈ ఐదు అంటే సూపర్ సిక్స్ లో భాగంగా వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది దాంతో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకుండా కలిగించే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత మనకి ఇచ్చారు మూడవది వచ్చి అన్నదాత సుఖీబా మన అనంతపురం జిల్లాలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఉండడం వల్ల మన రైతులందరూ కూడా ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన వచ్చిన తర్వాత చాలా వరకు రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభ ఇస్తానని మాట ఇచ్చారు మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న చంద్రన్న నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా దక్కుతుందని కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రోజు స్పష్ట విడత కింద దాదాపు ఆగస్టు రెండో తారీఖే దాదాపు ప్రతి ఒక్కరికి ప్రతి ఖాతాలకి మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇస్తే మన నాయకుడు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు కూడా రైత సోదరులు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి ఉచిత బస ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ అన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మా నాన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి మనులు కృతజ్ఞత భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు గ్రామాలే కలిగినప్పుడు చాలా మంది గ్రామాల్లో రాయలసీమ అంటే రాళ్లసీమసీమగా ఉండేది ఈ రతనాల సీమగా ఉంది మా ప్రాంతాలు మాది కానీ తిప్పకని రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా